రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రుని కనుగొని బడియింపంగన్. ఈ సమాజంలో చదువు, జ్ఞానం, మాట్లాడే శక్తి, సామర్థ్యం ఉంది మనిషికి మాత్రమే. అటువంటి వ్యక్తులు కొందరు ఆణిముత్యాలుగా మెరుస్తూ సమాజ సేవకులుగా, జన సైనికులుగా పేద ప్రజల సేవలో చేయూతలో ముందు నిలిచిన ఏలూరు వాసి doctor Vanga Anjaneyulu. International United Kalam Foundation Madurai Tamil Nadu national seminar సంస్థ నేతలు గుర్తించి సామాజిక కార్యకర్త, జన సైనికుడు డాక్టర్ ఆంజనేయులు గారికి ఉత్తమ్ అవార్డ్స్ ధ్రువపత్రములు, షీల్డ్స్ అందించి స్వాగత సన్మాన సత్కారాలు చేయడం శ్లాఘనీయం అంటూ ఆశీస్సులు అందించిన రెండు తెలుగు రాష్ట్రాల సామాజిక కార్యకర్తలు. దశాబ్ద కాలాలుగా సమాజ సేవకుడిగా అనేక మంది నిరుపేదల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళుతూ పరిష్కార మార్గాలు చూపుతూ ఏక్ నిరంజన్గా మిగిలిన వంగ ఆంజనేయులు గారికి డాక్టరేట్ వరించిన సంగతి విదితమే. ప్రతి వ్యక్తి తనకు ఉన్న దానిలో పేదలకు తనకు తోచిన సహాయం చేస్తూ ఉంటే మానవ జన్మకు సార్థకత ఉంటుంది అంటూ వివరించిన జన సైనికుడు, పలు అవార్డ్స్ గ్రహీత వంగ.